జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ నటుడు షైన్ టామ్ చాకో. ఈ పేరు చెబితే గుర్తుపట్టడం కష్టమే కానీ దసరా మూవీ విలన్ అంటే అందరికీ సుపరిచితమే. అంతగా తన నటనతో ప్రేక్షకులకు దగ్గరయ్యారు Shine Tom Chacko. Natural star Nani హీరోగా నటించిన బ్లాక్ బాస్టర్ హిట్ చిత్రం దసరా. మాస్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇందులో నాని, దీక్షిత్ శెట్టి, కీర్తి సురేష్ కీలక పాత్రలో నటించారు. ఇదే సినిమాలో షైన్ టామ్ చాకో ప్రతినాయకుడిగా నటించి మెప్పించారు. తెలుగులో అతడికి మొదటి సినిమా ఇది. కానీ తన నటనతో అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. అతనికి తెలుగులో పెను అవకాశాలు క్యూ కట్టాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీ నటుడిగా మారిపోయారు. ఇక షైన్ టామ్ చాకో ఇప్పుడు పెళ్లికి సిద్ధమవుతున్నారు. ఇటీవలే తన ప్రియురాలు తనూజతో నిశ్చితార్థం చేసుకున్నట్టు తెలుస్తోంది. చాలా కాలంగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరూ నిశ్చితార్థం చేసుకున్నారు. నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వేడుకకు కేవలం కుటుంబ సభ్యులు, స్నేహితులు మాత్రమే హాజరైనట్టు తెలుస్తోంది. గతంలో డ్యాన్స్ పార్టీ ఆడియో లాంచ్ వేడుకకు తన ప్రియురాలు తనుజతో కలిసి హాజరయ్యారు షైన్. దీంతో వీరిద్దరూ ప్రేమ గురించి స్పష్టత వచ్చేసింది. కొన్నాళ్ళుగా ప్రేమలో ఉన్న వీరు ఇప్పుడు నిశ్చితార్థం చేసుకున్నారు. వీరి పెళ్లి తేదీ గురించి ఇంకా తెలియాల్సి ఉంది. షైన్ టామ్ చాకో ఇటీవలే కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వంలో రాఘవ లారెన్స్, ఎస్జే సూర్య నటించిన జిగర్తాండా డబుల్ ఎక్స్లో కనిపించారు. అలాగే ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవరా చిత్రంలో కూడా నటిస్తున్నారు. ఇవే కాకుండా నడిగర్ తిలకం, లిటిల్ హార్ట్స్, తంకమణి చిత్రాల్లో కూడా నటిస్తున్నారు ఆయన. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ నటుడు షైన్ టామ్ చాకో. ఈ పేరు చెబితే గుర్తుపట్టడం కష్టమే కానీ దసరా మూవీ విలన్ అంటే అందరికీ సుపరిచితమే. అంతగా తన నటనతో ప్రేక్షకులకు దగ్గరయ్యారు Shine Tom Chacko. Natural star Nani హీరోగా నటించిన బ్లాక్ బాస్టర్ హిట్ చిత్రం దసరా. మాస్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇందులో నాని, దీక్షిత్ శెట్టి, కీర్తి సురేష్ కీలక పాత్రలో నటించారు. ఇదే సినిమాలో షైన్ టామ్ చాకో ప్రతినాయకుడిగా నటించి మెప్పించారు. తెలుగులో అతడికి మొదటి సినిమా ఇది. కానీ తన నటనతో అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్నాడు. అతనికి తెలుగులో పెను అవకాశాలు క్యూ కట్టాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీ నటుడిగా మారిపోయారు. ఇక షైన్ టామ్ చాకో ఇప్పుడు పెళ్లికి సిద్ధమవుతున్నారు. ఇటీవలే తన ప్రియురాలు తనూజతో నిశ్చితార్థం చేసుకున్నట్టు తెలుస్తోంది. చాలా కాలంగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరూ నిశ్చితార్థం చేసుకున్నారు. నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వేడుకకు కేవలం కుటుంబ సభ్యులు, స్నేహితులు మాత్రమే హాజరైనట్టు తెలుస్తోంది. గతంలో డ్యాన్స్ పార్టీ ఆడియో లాంచ్ వేడుకకు తన ప్రియురాలు తనుజతో కలిసి హాజరయ్యారు షైన్. దీంతో వీరిద్దరూ ప్రేమ గురించి స్పష్టత వచ్చేసింది. కొన్నాళ్ళుగా ప్రేమలో ఉన్న వీరు ఇప్పుడు నిశ్చితార్థం చేసుకున్నారు. వీరి పెళ్లి తేదీ గురించి ఇంకా తెలియాల్సి ఉంది. షైన్ టామ్ చాకో ఇటీవలే కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వంలో రాఘవ లారెన్స్, ఎస్జే సూర్య నటించిన జిగర్తాండా డబుల్ ఎక్స్లో కనిపించారు. అలాగే ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవరా చిత్రంలో కూడా నటిస్తున్నారు. ఇవే కాకుండా నడిగర్ తిలకం, లిటిల్ హార్ట్స్, తంకమణి చిత్రాల్లో కూడా నటిస్తున్నారు ఆయన.